ఇది ఏందో గెస్ చేయండి చూద్దాం. సో మీరైతే ఖచ్చితంగా గెస్ చేయలేరు. సో ఏదో స్వీట్ ప్రిపేర్ చేస్తున్నా అనుకుంటున్నారు కదా, కాదండి, నెయ్యి ప్రిపేర్ చేస్తున్నా. అండ్ ఇది అంటే నెయ్యి ఎప్పుడు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా. సో మేము ప్యూర్ ఆవు పాలు తీసుకుంటున్నాం. సో ఇక్కడ జార్ఖండ్లో వచ్చేసి ఆవులు చాలా ఉంటాయి, మనకి ప్యూర్ పాలే పోస్తారు. మా పక్కనే గోశాల ఉంది, మేము వెళ్ళి మరీ పితికించుకొని పాలు తెచ్చుకుంటాం, లీటర్ పాలు తీసుకుంటాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఎంతకైనా ఒరిజినల్ ఒరిజినలే అండ్ బయట డూప్లికేట్ డూప్లికేటే. సో నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నప్పటి నుంచి నాకు అసలు ఒరిజినల్ ghee స్మెల్ కానీ టేస్ట్ ఎలా ఉంటుందో అనేది తెలిసింది. అండ్ ఇంకొక విషయం షేర్ చేసుకోవాలి, అది ఏంటంటే మన సైడ్ పాలను వచ్చేసి మనం ఏమంటాము, లీటర్ అంటాం, ఎందుకంటే అది లిక్విడ్ స్టేట్ కాబట్టి. బట్ ఇక్కడ ఏంటంటే పాలని కేజీ అంటారు. సో స్టార్టింగ్లో బీహార్లో కూడా అదే మాట అనేది కేజీ అని, ఇక్కడ జార్ఖండ్లో కూడా కేజీ అని అంటారు. అండ్ నేను ఎప్పుడైనా పాలు ఎంత అంటే, అంటే ఇన్ని కిలో అయింది, ఇన్ని కేజీ అయింది, ఏక్ కిలో హువా, దో కిలో హువా, దో కేజీ హువా అని చెప్పేదన్నమాట. సో అది కేజీ కాదు లీటర్ అని చెప్పాలని చెప్పి నేను వాళ్ళతో ఎప్పుడు డిస్కషన్ పెట్టేది. బట్ ఎక్కడ లాంగ్వేజ్ ఎక్కడ స్లాంగ్ అదే ఉంటుంది. సో ఇక్కడ అలా కేజీ కిలో అని అంటారన్నమాట. సో ఇక్కడ ఫైనల్గా చూడొచ్చు, మొత్తం కలర్ టెక్స్చర్ అయితే మారిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ నెయ్యి ఇంట్లో చేసుకున్న తర్వాత ఇల్లంతా నెయ్యే, అదే స్మెల్ ఉంటుంది. ఈవినింగ్ వరకు అదే స్మెల్ ఉంటుంది అసలు. I mean ఇంటి పక్కన వాళ్ళు కూడా అడుగుతారు అసలు ప్రిపేర్ చేస్తుంది, ఇంతగానం స్మెల్ వస్తుందని.
ఇంతగానం స్మెల్ వస్తుంది ఏంటిదని నన్ను క్వశ్చన్ చేస్తారనమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే I mean నార్మల్గా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఇంట్లోనే I mean ghee prepare చేసుకుంటే వాళ్ళకు కూడా చాలా హెల్దీ, అండ్ మనం తీసుకున్న మనం కన్జ్యూమ్ చేసినా మనకు కూడా చాలా అంటే చాలా హెల్దీ. అండ్ ఇది ప్రిపేర్ చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. అండ్ అంటే కొంతమంది ఏదేదో ప్రాసెస్ చెప్తారు, అంటే వాటర్ పోయాలి, అది మిక్సీ పెట్టాలి, సంథింగ్ ఇది చేయాలి అది అని, కానీ బట్ అదేం అవసరం లేదు. జస్ట్ తీసుకున్న పైన పాల మీగడ ఉంటుంది కదా, తీసుకొని అది రోజుకి ఇంత కలెక్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అది ఒక క్వాంటిటీ అయ్యాక మనం జస్ట్ దాన్ని డైరెక్ట్ నాన్ స్టిక్లో పెట్టి హీట్ చేసుకుంటే సరిపోద్ది. అండ్ ఇంకొకటి ఏంటంటే స్టీల్ గిన్నెలో అస్సలు హీట్ చేసుకోవద్దు. అలా చేసుకుంటే మాత్రం అది నెయ్యి అంతా కొంచెం అడుగంటినా మొత్తం మాడిపోయిన స్మెల్ వస్తుంది. సో నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు అలాగే మిస్టేక్ చేసి I mean చాలా ghee వేస్ట్ అయిపోయిందనమాట. సో అలా ఎప్పుడు చేసుకోకండి. సో నేను ఇక్కడ ఆల్రెడీ ఫిల్టర్ చేసి మళ్ళీ డబల్ ఫిల్టర్ చేస్తున్నా. సో ఆ చిన్న చిన్న బ్లాకిష్ టైప్ వేస్టేజ్ కూడా రాకుండా ఉండడానికి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. And ఇంకో ముచ్చట ఏంటంటే చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ ఎవ్వరూ లైక్ చేయట్లేదు. సో లైక్ చేయడం వల్ల ఏదో డబ్బులు వచ్చేస్తాయి అదే నేను కాదు, బట్ లైక్ చేసుకుంటే ఏమవుతుందంటే లైక్స్ వల్ల యూట్యూబ్ అనేది ఆ వీడియో మిగతా వాళ్ళకి రికమెండ్ చేస్తుంది, అంతే.